నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. తెలంగాణలో ప్రస్తుతం ప్రతిపక్ష నేతగా KCR ఉన్నారు. దాదాపు సుదీర్ఘంగా పదేళ్ల పాటు ఆయన సీఎంగా పనిచేసినటువంటి ఘనపాటి అనుభవం ఉన్నటువంటి కుర వృద్ధుడు కూడా. సో ఇట్లాంటి సందర్భాల్లో ప్రతిపక్ష నేతగా ఆయన ఉన్నప్పటికీ కూడా ప్రధానంగా ఆయన ఫామ్ హౌస్ కే పరిమితం అవుతున్నారు. ఏ ఒక్క రాజకీయ అంశాల్లో కూడా ఆయన మాట్లాడినటువంటి పరిస్థితి, నోరు మెదపట్లేదు. సైలెంట్ గేమ్ ప్లాన్, కొంత వ్యూహాత్మక మౌనం ఆయన పాటిస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. సో ఈ నేపథ్యంలోనే ప్రతిపక్ష పాత్ర, ప్రతిపక్ష నాయకుడు ఎందుకు అనే విమర్శలు ఇవాళ తెలంగాణ వ్యాప్తంగా ప్రతి ఒక్కరూ మాట్లాడుతున్నటువంటి నేపథ్యం. కనీసం ప్రజల తోటి పోరాటాలు చేయట్లేదు, ప్రజలతోటి ప్రజల సమస్యల పట్ల ఆయన గొంతుగ్గా మాట్లాడట్లేదు, మరోవైపు అసెంబ్లీకి ఆయన అడుగు పెట్టట్లేదు. ఇవన్నీ బేరీజ్ వేసుకుంటే ప్రతిపక్ష నాయకుడు ఎందుకు మాకు అనే ఒక నినాదం తెలంగాణలో కూడా ఇవాళ చర్చనీయాంశంగా మారుతుంది. సో ఈ నేపథ్యంలో అసలు ప్రతిపక్ష నేతగా KCR అర్హుడా కాదా, ఎందుకు ఆయన ప్రధానంగా ఫామ్ హౌస్ కే పరిమితం అవుతున్నారు? మాట్లాడదాం. మనతో పాటు సీనియర్ రాజకీయ విశ్లేషకులు Zakeer గారు జాయిన్ అవుతున్నారు. నమస్తే సార్.
నమస్తే రాజేష్.
సార్, ప్రతిపక్ష పాత్ర అనగా చాలా పెద్ద పాత్ర, క్యాబినెట్ ర్యాంక్, మరోవైపు ప్రజల తరఫున గొంతుకగా సమస్యల పట్ల కొట్లాడాల్సినటువంటి బాధ్యతాయుతమైనటువంటి పదవి.
హ్మ్. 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 హ్మ్.
కానీ మన KCR గారు అయితే ఫామ్ హౌస్ కే పరిమితం అవుతున్నారు, అడుగు బయటికి తీయట్లేదు, నోరు మెదపట్లేదు.
హ్మ్. రైట్. రైట్.
ఎందుకు ప్రతిపక్ష పాత్ర, ప్రతిపక్ష నేత అనే ఒక విమర్శ కూడా ఇవాళ ప్రజల్లో నుంచి స్టార్ట్ అవుతున్నటువంటి పరిస్థితి, ఎట్లా చూడాలి ఈ వ్యవహారాన్ని?
హ్మ్. ఓకే. ఇప్పుడు KCR ప్రతిపక్ష నేత, దీనికి ముందు నేను నేను ఒకటి చెప్తాను. జర రాత్రి నేను ఒక వెబ్ సిరీస్ చూశాను. శివరాపల్లి వెబ్ సిరీస్ పేరు. దాంట్లో సర్పంచ్ లేడీ, భర్త సర్పంచ్గా చలామణి అవుతుంటాడు, చేస్తుంటాడు, మనందరికీ తెలుసు. అంటే మేల్ డామినెంట్ సొసైటీ కాబట్టి.
అవును అవును అవును
అయితే ఒకరోజు పొద్దునే అతను బయటికి వెళ్తుంటాడు. అతని ఏం పని పాటే ఉండదు. బయటికి వెళ్తుంటే సర్పంచ్ అడుగుతుంది, భర్తను అడుగుతుంది, ఏమో ఎక్కడికి పోతున్నావు పొద్దునే అంటే, పిచ్చిదానా, ఎప్పుడు మనం ప్రజల్లో ఉండాలి, ప్రజల్లో ఉంటే తప్ప, ప్రజల్లో లేకపోతే, అట్లా మనం బజార్లోకి వెళ్ళి ప్రజల్లో కలిసి రాకపోతే మనల్ని అందరూ మర్చిపోతారే పిచ్చిదానా అని వాడు అంటాడు. ఈ క్యారెక్టర్ ఎవరు, సర్పంచ్ భర్త. ఇది శివరాపల్లి అని నేను చెప్ నేను చూసిన వెబ్ సిరీస్లో ఒక చిన్న ఇన్సిడెంట్ చెప్తారు.
వెబ్ సిరీస్
సో దాంట్లో సర్పంచ్ భర్త చెప్పిన మాట చాలా వ్యాలిడ్ పాయింట్. అంటే any politician, not only K C R or Revanth Reddy or whoever, రాజకీయాల్లో ఉన్నవాళ్ళు అధికారంలో ఉన్నామా ప్రతిపక్షంలో ఉన్నా ఉన్నామా అనే కాదు అక్కడ.
ప్రజా జీవితంలో ఉన్నామా లేదని ఇంపార్టెంట్.
ఇప్పుడు గెలుపోటములు అనేవి చాలా సాధారణమైన విషయమైన సంగతి ప్రతి ఒక్కరికి తెలుసు. ఒకసారి గెలవచ్చు, ఒకసారి ఓడిపోవచ్చు. మనం ఇండియాలో చూస్తే ఏ రాష్ట్రంలో అయినా సరే మీరు చూడండి, రాజస్థాన్లో బీజేపీ వచ్చింది, Congress వచ్చింది, మళ్ళీ బీజేపీ, మళ్ళీ Congress, ఇట్లా మారుతుంటుంది. అట్లాగే మిగతా రాష్ట్రాల్లో కూడా ఒకసారి ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో చూసాం, టీడీపీ ఒకసారి వచ్చింది, ఆ తర్వాత జగన్ వచ్చాడు వైసీపీ, నెక్స్ట్ మళ్ళీ టీడీపీ వచ్చింది, నెక్స్ట్ మళ్ళీ ఏం జరుగుతుందో మనం చెప్పలేం.
అవును అవును
ఇప్పుడు ఇక్కడ గెలుపోటములు సర్వసాధారణమైన విషయం KCR లాంటి ఫార్టీ ఫైవ్ ఇయర్స్ ఇండస్ట్రీకి తెలియదని మనం అనుకోవడానికి లేదు. మరి ఫార్టీ ఫైవ్ ఇయర్స్ ఇండస్ట్రీ అయిన ఒక రాజకీయ నాయకుడు, ఒక గొప్ప ఏమంటాం రాజకీయ పండితుడు KCR ఇవాళ స్వీయ అజ్ఞాతవాసాన్ని ఎందుకు సెలెక్ట్ చేసుకున్నాడు అనేది మిస్టరీ. అది ఆయన తప్ప ఎవరు చెప్పలేడు.
అవును
ఇప్పుడు ఆయన ఫామ్ హౌస్కు పరిమితం కావడం అనేది ఆ పార్టీ క్యాడర్లో కంప్లీట్గా ఆ క్యాడర్ డిమోరలైజ్ కావడానికి కారణమవుతుంది. ఎందుకంటే పార్టీకి ఫస్ట్ నుంచి కూడా, అంటే పార్టీ అధికారంలోకి రావడానికి ముందు, అంటే తెలంగాణ రాష్ట్రం ఏర్పడడానికి ముందు కూడా, అంటే థర్టీన్ ఇయర్స్ వరకు కూడా ఆయన ఒక టవరింగ్ పర్సనాలిటీగా ఉన్నాడు, అంటే ఉద్యమ నాయకుడిగా కొనసాగాడు.
అవును అవును
ఆ తర్వాత అధికారంలోకి వచ్చిన తర్వాత ముఖ్యమంత్రిగా టూ టర్మ్స్ పనిచేశాడు. సరే, థర్డ్ టర్మ్ ప్రజలు తిరస్కరించారు. సో ప్రజలు ఎందుకు తిరస్కరించారు అనే దానికి సంబంధించి సమీక్షించుకోవాలి, ఆత్మపరిశీలన చేసుకోవాలి, ఆత్మవిమర్శ చేసుకోవాలి, గుణపాఠాలు నేర్చుకోవాలి. దానికి సంబంధించిన ఒక ప్రాసెస్ ఉంటుంది ఏ పార్టీకైనా సరే.
అవును
not only నేను బీఆర్ఎస్ గురించి చెప్పట్లేదు, ఈవెన్ Congress అయినా సరే ఓడిపోయినా గెలిచినా దాన్ని రివ్యూ చేసుకోవాలి. మనం ఎక్కడ ఎందుకు ఓడిపోయాం, రీజన్స్ ఏంటి. ఇప్పుడు కామారెడ్డిలో KCR ఓడిపోయాడు, కామారెడ్డికి సంబంధించి సమీక్ష ఇప్పటిదాకా జరగలేదు.
అవును
ఓకే, ఆయన కూతురు మన కవిత పార్లమెంట్లో నిజామాబాద్ ఓడిపోయింది. కవిత ఓడిపోయిందంటే ఎవరు ఓడిపోయినట్టు? KCR ఓడిపోయినట్టు.
అవును
మరి KCR కామారెడ్డి సారీ నిజామాబాద్ పార్లమెంటు ఫలితాలపైన ఏనాడైనా సమీక్షించాడా?
కనీసం అధికారం పోయిన దానికైనా రివ్యూ జరిగిందా సార్ Congress లో?
లేదు, లేదు. నేను అదే చెప్తున్నాను, అధికారం కోల్పోయిన తర్వాత మనల్ని ప్రజలు ఎందుకు తిరస్కరించారు, why people rejected us అనే ఒక పాయింట్ పైన ఇప్పటిదాకా నాకు తెలిసి ఇన్డెప్త్ సమీక్ష జరిగిన దాఖలాలు అయితే లేవు. ఆ అటువంటి పరిస్థితి లేని కారణంగా ఏం జరుగుతుందంటే, KCR ను దేవుడు అనేవాడు ఉన్నారు, రైట్, ఓకే ఒప్పుకుందాం, ఆయన దేవుడే. ఇంకా దాంట్లో కలేజా సినిమాలో అంటారు కదా, ఆయన ఎవరా కాబట్టి ఇది దేవుడే అంటాడు, అట్లా ఉంటుంది ఆయన పరిస్థితి.
అవును అవును
మనిషే, కానీ ఆయనను దేవుడుగా ఆయన అనుకోవడమో, లేకుంటే ఆయన దేవుడుగా భజన చేసేవాళ్ళు చుట్టూ ఉండడమో, ఈ కారణంగా ఏమైందంటే అధికారం లేకపోతే మనం పబ్లిక్లోకి ఎట్లా వస్తాము, ప్రజల్లోకి వచ్చి మనం ఏం చెప్తాము అనే ఒక రకమైన సైకలాజికల్ క్రైసిస్లో ఆయన ఉన్నాడేమో నాకు అర్థమవుతుంది. ఏదో సంథింగ్ బిహైండ్ it, అంటే ఏదో ఉంది. లేకపోతే ఇన్ని నెలలుగా, ఇప్పుడు రేవంత్ రెడ్డి చెప్పినట్టుగా పదమూడు నెలలుగా ఒక ప్రతిపక్ష నాయకుడిగా బాధ్యత వహించవలసిన KCR కంప్లీట్గా కట్ ఆఫ్ ఏరియాలో ఉండడం అనేది ఇది ప్రజాస్వామ్యానికి మంచిది కాదు.
అవును
తెలంగాణలో రేవంత్ రెడ్డి సరే ఆయన ఏ కాంటెక్స్ట్లో అన్నా కూడా చాలా సందర్భాల్లో KCR ని గౌరవించాడు, KCR ను అసెంబ్లీకి రమ్మని ఆహ్వానించాడు.
అవును
మొన్న అసెంబ్లీ మొన్న అసెంబ్లీలో డాక్టర్ మన్మోహన్ సింగ్ మన కండోలెన్స్ సంబంధించిన ఒకరోజు మీటింగ్ జరిగినప్పుడు కూడా స్పీకర్ స్వయంగా మాట్లాడాడు, రమ్మని ఆహ్వానించాడు.
సూచనలు ఇవ్వమని పిలుపునిచ్చాడు. ప్రత్యేక సమావేశం. అవును
అయినా కూడా రాలేదు.
మరి ఇటువంటి పరిణామాలు, ఇటువంటి సన్నివేశాలు ఏంటంటే ప్రజల్లో ఎటువంటి అభిప్రాయాన్ని కలగజేస్తాయి అనేది ఒక యాంగిల్, పార్టీ క్యాడర్లో ఏం చర్చ జరుగుతుంది అనేది ఒక యాంగిల్ ఇక్కడ. ఎందుకంటే హరీష్ను కానీ, కేటీఆర్ను కానీ, కవితను కానీ మొత్తం తెలంగాణలోని పార్టీ యంత్రాంగం నుంచి యాక్సెప్టెన్స్ ఉందని అనుకోవడానికి లేదు. యాక్సెప్టెన్స్ ఉంది ఎవరికంటే KCR కే ఉంది మళ్ళీ.
అవును అవును.
ఓకే, ఏ రకంగా చూసినా సరే KCR లో ఎన్ని మైనస్ పాయింట్స్ ఉండనివ్వండి సార్, KCR కే మళ్ళీ యాక్సెప్టెన్స్ ఉంటే ఆమోదం ఉంది ప్రజల నుంచి, ప్రజల నుంచి ఇన్ the sense party నుంచి. అటువంటి పరిస్థితుల్లో కూడా ఆయన ఉద్దేశపూర్వకంగానే అక్కడ పూర్తిగా ప్రజల నుంచి దూరంగా ఉంటున్నాడంటే ఖచ్చితంగా ఆయనకి ఏవో కొన్ని ఆలోచనలు ఉన్నాయి. అసలు రాజకీయం నుంచి రాజకీయాల నుంచే పూర్తిగా తప్పుకోవాలనుకుంటున్నాడా? ఇప్పుడు వైరాగ్యం రావడం అనేది మామూలు అండి. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మనం ఏమంటాం, ప్రకృతి వైరాగ్యం లేదంటే శ్మశాన వైరాగ్యం అంటాం.
అవును అవును
మనం శ్మశానానికి వెళ్తాం, వెళ్ళినప్పుడు ఏదో చూస్తాము, మనం అక్కడ దగ్గర ఉంటాము. అది జరిగిన తర్వాత మనందరికీ చాలామందికి ఆ వైరాగ్యం వస్తుంది. ఏంటంటే ఏ మనిషి అయినా ఇంతే కదా, ఏమున్నది ఇంత బూడిద అయిపోతుంది మన బాడీ, ఇది ఒక కట్టే అనేది మనకు బ్రెయిన్లో ఒక రకమైన వైరాగ్యం ఉంటుంది, దాన్ని వస్తుంది.
అవును అవును.
కానీ మళ్ళీ మనం అక్కడి నుంచి ఆ కాంపౌండ్ నుంచి బయటకు వచ్చేసిన తర్వాత మళ్ళీ మనం నార్మల్ అయిపోతాం.
మళ్ళీ నార్మల్. అవును.
ఓకే, బట్ ఇక్కడ KCR పరిస్థితి ఏంటంటే రెండు వేల ఇరవై మూడు డిసెంబర్లో ఆయన అధికారం కోల్పోయినప్పుడు రాజకీయ వైరాగ్యానికి గురై ఉండొచ్చు. కానీ ఆ రాజకీయ వైరాగ్యం అనేది ఇంతకాలం కొనసాగడం కరెక్ట్ కాదు. ఆయన ఈ ఈ పార్టీకే ఆయన రావాలి, ప్రజల్లోకి రేవంత్ రెడ్డి చెప్పినట్టుగా ఆయన ప్రజల్లో రావాలి, ప్రజలకు ఈ గవర్నమెంట్ ఏం చేస్తోంది, ఏం చేయడం లేదు, ఏం చేస్తే బాగుంటుంది. చాలా సందర్భాల్లో ముఖ్యమంత్రి గారు కూడా అసెంబ్లీలో చెప్పారు. అది ఇది ప్రధాన ప్రతిపక్ష నాయకుడు అసెంబ్లీకి హాజరై తమకు నిర్మాణాత్మక సూచనలు సలహాలు ఇస్తే అవి తీసుకోవడానికి మీరు సిద్ధమని చెప్పాడు ఆయన.
అవును.
కానీ KCR ని రాకుండా కేటీఆర్ అడ్డుపడుతున్నాడు. ఈ విషయం కేటీఆర్ స్వయంగా చెప్పాడు. మా నాన్న నేనే రావద్దని చెప్పా, ఈ చిల్లర ముండాకొడుకులు అసెంబ్లీలో ఉంటే నువ్వెందుకు బాబు రావడానికి అక్కర్లేదని చెప్పి నేనే చెప్పాను.
కానీ ఇప్పుడు మీరు ఈ అనాలిసిస్ స్టార్టింగ్ లో సినిమాకు సంబంధించి వెబ్ సిరీస్ ఒక సన్నివేశం చెప్పారు. సో ఆ ఆ సీక్వెన్స్ ఆధారితంగా ఇవాళ KCR ని ప్రజలు మర్చిపోయే అవకాశాలు ఉన్నాయా?
ఖచ్చితంగానండి. అంటే ఇవాళ ఇప్పుడు ఇవాళకి ఇవాళ మర్చిపో పోతారని నేను అనుకోవడం లేదు, కానీ లాంగ్ రన్లో ఏమవుతుందంటే మీకు మర్చిపోయే ఛాన్సెస్ ఉంటాయి. KCR ఎప్పుడైనా సరే ఏ మనిషి అయినా సరేనండి, కనబడకపోతే, మాట్లాడకపోతే, లేదా ప్రజల్లో తిరగకపోతే ఖచ్చితంగా ఇప్పుడు ఆ మధ్య ఎవరో చెప్పారు, నాకు తెలిసి కోమటిరెడ్డి వెంకటరెడ్డి అనుకుంటాను, ఆల్రెడీ ఇప్పటికే ప్రజలు మర్చిపోయారని చెప్పాడు ఆయన. సో చేశాడు అంటే ఒక ఒక నెల రెండు నెలల క్రితం.
సో డిక్లేర్ చేశారు.
అయితే ఆయన ప్రకటన ప్రకారం మర్చిపోయారని నేనైతే అనుకోవడం లేదు. ప్రజల్లో KCR కు ఇంకా కొంత స్పేస్ ఉంది, నేను కాదనడం లేదు. బట్ ఆ స్పేస్లో KCR మళ్ళీ వస్తే తప్ప ఆ స్పేస్ భర్తీ కాదు, ఆ స్పేస్ అట్లాగే ఉండిపోతుంది. అండ్ ప్రజల్లో కూడా KCR రాడా బాబు ఇక రాజకీయాల్లో బహుశా ఇక రాకపోవచ్చు.
కానీ KCR KCR అయితే మాత్రం కేటీఆర్ గారు, హరీష్ రావు ఇద్దరు కూడా రీప్లేస్ చేయలేరేమో కదా సార్.
ఈ మధ్య KCR ను రీప్లేస్ చేసే వ్యక్తి KCR ఏ, గుర్తుపెట్టుకోండి. KCR ను ఓడించే వ్యక్తి KCR ఏ, KCR ను గెలిపించే వ్యక్తి KCR ఏ.
KCR
సో KCR టు KCR ఏ, KCR కు ఇంకా మధ్యలో ఇంకెవరు లేరు ఆ పార్టీకి సంబంధించినంత వరకు చెప్తున్నాను నేను.
yes
ఎందుకంటే ఏ దేనికైనా సరే, ఎందుకంటే ఆ పార్టీలో మొదటి నుంచి కూడా KCR చేసింది ఏమిటి తప్పు తప్పు ప్రధానమైన తప్పు ఏంటంటే, నేనే పార్టీ, తెలంగాణ అంటే KCR, ఇది రైతు బంధు అంటే KCR, కాళేశ్వరం అంటే KCR, అండ్ ఇట్లా ప్రతిదీ KCR ఓన్ చేసుకోవడము, లేకుంటే KCR తనకు తాను చాలా గొప్ప వ్యక్తిని అనుకో సుప్రీం అనుకోవడము, దానివల్ల వచ్చిన సమస్యలు ఇవన్నీ.
supreme supreme
లేకపోతే ఈ సమస్యలు వచ్చే అవకాశం లేదు. అందువల్ల ఏంటంటే KCR మినహా ఆ ఆ ప్లేస్ని ఫలానా వ్యక్తి కేటీఆర్ కావచ్చు, హరీష్ కావచ్చు, కవిత కావచ్చు, మరొకరు భర్తీ చేస్తారా, భర్తీ చేసే ప్రయత్నం చేస్తే దానికి ప్రజల నుంచి కానీ పార్టీ నుంచి కానీ వచ్చే ఆమోదం సంబంధించిన పర్సంటేజ్ ఎంత ఉంటుంది ఏంటనేది కూడా మనం ఆలోచించాల్సిన అవసరం ఉంటుంది. బట్ నేను చెప్తున్నాను కదా, KCR ఖాళీని ఇంకొకరు భర్తీ చేయడానికి సాధ్యం కాదు. అందువల్ల చూడండి, ఇప్పుడు ప్రతిపక్ష నాయకుడి పాత్ర ఆయన ఇంకొకటికి ఇవ్వట్లేదు, ఆయన రాడు, ఇంకొకటికి ఇవ్వడు ఇవ్వడు ఎందుకు ఇవ్వడంటే ఇక్కడ ఇంకో సమస్య ఉంది.
అవును, రాడు ఇవ్వడు.
ఇప్పుడు హరీష్కి ఇస్తే కేటీఆర్ ఒప్పుకోడు, కేటీఆర్కి ఇస్తే హరీష్ ఒప్పుకోడు. పోనీ వీళ్ళిద్దరు కాకుండా ఆ మన ఆ పార్టీకి సంబంధించిన మిగతా ఎమ్మెల్యేలు, అంటే ఇప్పుడు పది మంది Congress లో చేరారు, ఇరవై ఎనిమిది మంది ఉన్నారు. ఇరవై ఎనిమిది మందిలో మిగతా వాళ్ళలో పొటెన్షియల్ లేరా అంటే ఉండి ఉండాలి, ఉండి ఉంటారు. కానీ పొటెన్షియల్ ఉన్నా కూడా కుటుంబ సభ్యుల్నే ఆయన నమ్ముకుంటాడు. ఓకే, కుటుంబ సభ్యులు అంటే ఎవరు? పక్కగా రక్త సంబంధం అయితే కేటీఆర్, బంధువు అయితే Harish.
Harish.
సో వీళ్ళిద్దరిలో ఎవరికి ఇచ్చినా ప్రాబ్లం. ఈ ఈ సమస్యతోటే ఆయన బహుశా కొట్టుమిట్టాడుతున్నాడు. ఆయన రాలేడు, ఇంకోటికి ఇవ్వలేడు.
Thank you sir. So ఇది ఖచ్చితంగా KCR కటాఫ్ అయ్యే అవకాశాలు ఎక్కువ శాతం ఉన్నాయి కాబట్టి ఖచ్చితంగా తెలంగాణలో ప్రజాస్వామ్యానికి ప్రమాదం ఏర్పడకూడదు అంటే ఖచ్చితంగా KCR బయటికి రావాలి అనేది ఇవాళ ప్రజల నుంచి ఉన్నటువంటి డిమాండ్. సో మీరు కూడా KCR మౌనం ఎందుకు, ఎప్పుడు వీడే అవకాశం ఉంది, మరోవైపు ఖచ్చితంగా ప్రతిపక్ష పాత్రకు ఎప్పుడు న్యాయం చేస్తారు, మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. For more videos please watch hashtag.